అనంతపురం జిల్లాలో పేద ప్రజలకు సేవలు చేస్తున్న ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటం చేస్తామని రాప్తాడు ఎమ్మార్పీఎస్ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని హెచ్చరించడం జరిగింది. అనంతపురం జిల్లా కేంద్రంలో ఎన్జిఓ కార్యాలయంలో ఉమ్మడి జిల్లాల ఎస్సీ ఎస్టీ అఖిలపక్ష కమిటీ పులికేక రౌండ్ టేబుల్ సమావేశాన్ని శుక్రవారం 11 గంటల 30 నిమిషాల నుంచి 2:30 గంటల వరకు పులికేక రౌండ్ టేబుల్ సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మార్పీఎస్ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ మీడియాతో మాట్లాడుతూ, అనంతపురం జిల్లాలో పేద ప్రజలకు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థ ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతుందని, ముఖ్యంగా పేద ప్రజలకు దృష్టిలో ఉంచుకొని ఉచిత వైద్య సేవలు, ఉచితంగా ఆసుపత్రులు, అనేక సేవా కార్యక్రమాలతో పాటు ఎస్సీ ఎస్టీలకు గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణంతో పాటు వారి అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్న ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు కేంద్ర ప్రభుత్వం వెంటనే విదేశాల నుంచి నిధులు వచ్చేందుకు ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సిఆర్ఏ వెంటనే రెన్యువల్ చేయాలని, లేకుంటే ఉమ్మడి జిల్లాలోని ఎస్సీ ఎస్టీ సంఘాల అందరితోనూ ప్రత్యేకంగా అఖిలపక్ష సమావేశం, పులికేక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించి చర్చించడం జరిగిందని, ఆర్డిటి స్వచ్ఛంద సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయకుంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై పోరాటాలు చేసేందుకు నేడు ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో చర్చించడం జరిగిందని ఎమ్మార్పీఎస్ క్రమశిక్షణ కమిటీ చైర్మన్ బీసీఆర్ దాస్ పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఉమ్మడి జిల్లాలకు సంబంధించిన దళిత సంఘం నేతలంతా కూడా పాల్గొన్నారు. కానీ ఏదే ఇట్లు కూర్చున్నారంటారు నిజంగా.
ఈరోజు అనంతపురం నగరంలో ఉన్న ఎన్జిఓ సోమనందు ఎస్సీ ఎస్టీ సంఘాల రౌండ్ టేబుల్ సమావేశంలో ఫారిన్ నిధులు వెంటనే విడుదల చేయాలి ఆర్డీటీకి అనే ఉద్దేశంతో ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. దాదాపుగా ఎస్సీ ఎస్టీ సంఘాలందరినీ పిలిచి కనీసం 10,000 మందితో ఒక భారీ ర్యాలీ నిర్వహించి కేంద్ర ప్రభుత్వం పైన భారీ ఎత్తున ఒత్తిడి పెంచి ఎఫ్సిఆర్ఏ నిధులు విడుదల చేసే విధంగా, ఆర్డిటిని అనంతపురం జిల్లా నుంచి పోకుండే విధంగా, మరి ఆర్డిటి వెళ్ళిపోతే ఎస్సీ ఎస్టీలకు అవమానం జరుగుతుంది. చూసేవాళ్ళు మేధావులు శ్రేయోభిలాషులు ఏమంటారంటే ఎస్సీ ఎస్టీ సంఘాలు ఇంతమంది ఉండి కూడా ఆర్డిటిని కాపాడుకోలేకపోయి మరి ఆర్డిటిని పోగొట్టుకున్నారనే ఒక అవమానము జరుగుతుందనే ఉద్దేశంతోనే ఆల్రెడీ ఉమ్మడి జిల్లాలోన ఎఫ్సిఆర్ఏ నిధులు విడుదల చేయాలని చేస్తున్నారు. కానీ భారీ ఎత్తున ఒక 10,000 మందితో ర్యాలీ చేయాలని ఎస్సీ ఎస్టీ సంఘాలు నిర్ణయించినందున రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో కేవలం ఏ విధంగా మనము వర్కౌట్ చేసుకొని ప్రచారం జరగాలి, ఎప్పుడు చేయాలి, ఏం డేటు నిర్ణయించే విషయం నుండే రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశాము. ఈ సమావేశానికి పాత్రికేయులు, అదేవిధంగా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వచ్చినందుకు మరి మా తరపున మీ అందరికీ సామాజిక ఉద్యమ నమస్కారాలు అందజేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా. మాట్లాడు.
ఈరోజు అనంతపురం జిల్లాలో గత 60 సంవత్సరాలుగా ఆర్డిటి సంస్థ ఎస్సీ ఎస్టీల కోసం ఈ జిల్లాలో పెద్ద ఎత్తున అనేక కార్యక్రమాలు చేసి ఈ జిల్లా అభివృద్ధి కోసం పాటుపడింది. ఆనాడు ఇందిరాగాంధీ సహకారంతో ఫాదర్ ఫెర్రర్ గారు ఈ జిల్లాకు వచ్చి ఈ జిల్లాలో స్థిరపడి ఈ జిల్లాలో ఎస్సీ ఎస్టీలు చదువు లేదు, విద్య లేదు, పైగా ఎటువంటి ఆర్థిక స్తోమత లేదు కాబట్టి వీళ్ళకి ఏదో సేవ్ చేయాలని అనేక కార్యక్రమాలు తెచ్చి ఫారిన్ ఫండు కోట్ల రూపాయలు, వేలాది కోట్ల రూపాయలు ఈ జిల్లాకు తెచ్చి ఈ జిల్లాను అభివృద్ధి చేసి పిల్లల చదువులకి, ఇండ్లకి, అనేకమైనటువంటి ఆడోళ్ళకి, రకరకాల కుల వృత్తులకి అన్నిటికీ సహాయ సహకారాలు అందించినటువంటి ఆర్డిటి సంస్థకి ఈరోజు బీజేపీ ప్రభుత్వం వచ్చి ఎఫ్సిఆర్ఏ నిలిపివేయడం జరిగింది. కాబట్టి మేము ఈ జిల్లా వాసులుగా, ఈ జిల్లాలో మా పిల్లలంతా చదువుకున్నారు, ఆర్డిటి సంస్థ తరఫున ప్రయోజకులైనారు, డాక్టర్లు, ఇంజనీర్లు, అనేక ఉద్యోగాలు సంపాదించినారు. కాబట్టి మేము ఆర్డిటిని ఎట్టి పరిస్థితుల్లో ఈ జిల్లా నుంచి పోనిచ్చే ప్రసక్తే లేదు. ఈ ఎఫ్సిఆర్ఏ అనేది ఈ ఖచ్చితంగా బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ అధికారంలో ఉన్నంత వరకు కూడా మేము నరేంద్ర మోడీ మెడలు వంచి కూడా మేము ఈ కార్యక్రమం తీసుకొని వచ్చి ఎఫ్సిఆర్ఏని పునరుద్ధరించేంత వరకు ఎస్సీ ఎస్టీ సంఘాలు నిద్రపోవని తెలియజేసుకుంటూ ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఉద్దేశం ఏమంటే ఒక 10,000 మందితో ఈ జిల్లాలో అనేక మంది దళితులు ఉన్నారు, ఒక 10,000 మందితో పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ఈ ర్యాలీనన్నా చూసి బీజేపీ ప్రభుత్వం నరేంద్ర మోడీ ఆర్డీటీకి ఎఫ్సిఆర్ఏ పునరుద్ధరిస్తారని మేము ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి వచ్చిన ముఖ్య నాయకులందరికీ ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం.
గత 60 సంవత్సరాలుగా రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ ఆర్డిటి పేరుతో ఎంతోమంది అణగారిన కులాలకి, షెడ్యూల్ కులాల వారికి, ఎస్సీ ఎస్టీ కులాల వారికి మేలు చేస్తూనే ఉన్నత స్థాయికి ఎదిగించిన ఆర్డిటి సంస్థని ఈరోజు కేంద్ర ప్రభుత్వం అంటే బీజేపీ గవర్నమెంటు ఏమో ఆర్డిటి మోసం చేస్తుందేమో జనాలకి అని చెప్పని ఒక ఉద్దేశంతోనే దాన్ని ఎఫ్సిఆర్ని రద్దుపరచడం జరిగింది.
రా హనుమంతం.
వీటిని వెంటనే బీజేపీ గవర్నమెంటు, ఆర్ఎస్ఎస్ వాళ్ళు మేలుకొని ఆర్డిటి యొక్క ఎఫ్సిఆర్ని వెంటనే రెన్యువల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పనేసి అనంతపురం ఉమ్మడి జిల్లాల తరపున మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు మీరు చేస్తుండే పాపాలకి, మీరు చేస్తుండే మోసాలకి ఎంతోమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు నిజంగా నష్టాలు జరుగుతున్నాయి. ఆ నష్టాలను గుర్తించే విధంగా మీరు చేస్తే బాగుంటుందని చెప్పనేసి మేము తెలియజేస్తున్నాం. అనంతరం ఉమ్మడి జిల్లాల్లో బీజేపీ నాయకత్వం ఏం చేస్తుంది? నిద్రపోతుందా, లేకపోతే మరి ఆర్డిటి యొక్క సంస్థ చేస్తున్న అభివృద్ధి పనులపైన కళ్ళ తెరిచి చూసి మరి వెంటనే రెన్యువల్ చేసే విధంగా కృషి చేయాలని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ బీజేపీ నాయకులు హెచ్చరిస్తున్నాం కూడా. మేము ఎస్సీ ఎస్టీలు, బీసీ ముస్లిమ్స్ కులాల వాళ్ళు చదువుకొని విద్యావంతులై ఉద్యోగస్తులై మేము బాగుపడితే మీకు నచ్చదా? సంస్థ మాకు మేలు చేస్తుండేది చూసి మీరు ఓర్వలేక రెన్యువల్ని రద్దు చేసే విధంగా రెన్యువల్ చేయకుండా అడ్డుపడుతున్నారని చెప్పనేసి మాకు అర్థమవుతా ఉంది. రాబోయే దినాల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో బీజేపీ గవర్నమెంటు గుర్తించుకోవాలని ఒకటి తెలియజేస్తున్నాం. గ్రామీణ స్థాయిలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ కులాల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. వీళ్ళు అనుకుంటే బీజేపీ వాళ్ళని కాలనీలోకి కానీ గ్రామాల్లోకి కానీ అడిగిన పెట్టినవి అని కూడా మీకు తెలియజేస్తున్నాం. కారణం ఎందుకంటే ఈరోజు మాకు కళ్ళలో నీళ్ళు వస్తున్నాయి. 4 నెలలుగా బీజేపీ గవర్నమెంట్ పెడుతున్న ఇబ్బందిని చూసి ఒకేసారి బీజేపీ పార్టీ అధ్యక్షులు, జిల్లా అధ్యక్షులు ఇంటి ముందర కానీ, లేదా రాయదుర్గం ధర్మవరం ఎమ్మెల్యే మినిస్టర్ ఇంటి ముందర కానీ, బీజేపీ పార్టీ కార్యాలయం ఇంటి ముందర కానీ మేము ధర్నాలు చేస్తే బాగుంటుందేమని చెప్పనేసి మేము మీకు తెలియజేస్తూ వెంటనే దీన్ని రద్దుపరిచిన.